ఒక టాప్ లీడర్ మీద అయితే కాల్పులు జరిగాయి. ఆ కాల్పులు జరిగిన దాంట్లోని ఒక అతని పక్కన్న వ్యక్తి ఒక వ్యక్తి చనిపోయాడు స్పాట్లోనే. సో అసలు ఆ వివాదం ఎలా జరిగిందంటే, ఒక కటౌట్కి సంబంధించిన దాని మీద వివాదం జరిగింది. వాళ్ళ ఇంటికి ప్రహరీ గాడికి ఇంకో ప్రత్యర్థి వ్యక్తి వచ్చి, అంటే ప్రజెంట్ ఉన్నటువంటి ఎమ్మెల్యే వచ్చి అక్కడ ఫ్లెక్సీ కడుతున్నాడంట. ఆ ఫ్లెక్సీ కడుతున్నప్పుడు దానికి సంబంధించిన విషయంలోని ఇరు వర్గాలకి బాగా ఎక్కువ గొడవ అవడంతో ఆ ఎమ్మెల్యేకి సంబంధించిన వ్యక్తులు, ఆ ఎమ్మెల్యే కూడాను కాల్పులు జరిపారని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. దాంట్లో ఒక వ్యక్తి చనిపోయాడు. అదేవిధంగా పోలీసులు కూడా మోహరించారు. పోలీసులు మోహరించినా కానీ, పోలీసులు హెచ్చరించినా కానీ రెండు వర్గాలు, ఇరు వర్గాలు అసలు ఎక్కడ కూడా తగ్గకుండా విపరీతమైన దాడులు చేసుకున్నారు. పోలీసులు వచ్చినప్పటికీ వాళ్ళు ఆగపోవడంతో ఎస్పీ గారు అయితే ఆదేశాలు ఇచ్చారు గాల్లో ఫైర్ చేయమని. 2 రౌండ్లు ఎప్పుడైతే గాల్లో ఫైర్ చేశారో అప్పుడైతే ఆ గొడవ సద్దుమణిగింది. సో ఇదంతా ఎక్కడ జరిగిందంటే బళ్ళారిలో జరిగింది. బళ్ళారిలో గాలి జనార్దన్ రెడ్డి గురించి మీకు తెలిసిందే. గాలి జనార్దన్ రెడ్డి మన andhrapradesh నుంచి కర్ణాటక వైపు అంటే బళ్ళారి సైడ్ వెళ్ళిపోయి అక్కడ ఏ అయితే గనులు ఉన్నాయో, బళ్ళారిలో ఏ అయితే మనకి లోహ గనులు అంటే ఇనుము సంబంధించిన గనులు ఉన్నాయో ఆ ఇనుము గనుల్లోని అక్రమంగా ఆస్తులు కూడబెట్టాడని అతను తీసుకెళ్లి జైల్లో కూడా వేయడం జరిగింది. అప్పట్లో అతను అరెస్ట్ కూడా చేశాడు. అక్రమంగా సంపాదించాడని, తన ఇంట్లో బోలంత బంగారం ఉందని, హెలికాప్టర్ మీద వెళ్తాడు వస్తాడని బోలన్ని వార్తలు వచ్చాయి. సో ఇప్పుడు అదే గాలి జనార్దన్ రెడ్డి చంపేయడానికి ప్రస్తుతం ఆ నియోజకవర్గం బళ్ళారి నియోజకవర్గం భరత్ రెడ్డి అయితే ప్లాన్ వేసి కాల్చాడని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. జస్ట్ మిస్లో గాలి జనార్దన్ రెడ్డి తప్పించుకు వెళ్ళిపోయాడంట. లేకపోతే గాలి జనార్దన్ రెడ్డి కూడా చనిపోతుడంట. సో గాలి జనార్దన్ రెడ్డి ప్రజెంట్ బీజేపీలో ఉన్నాడు. బీజేపీలోని తన రాజకీయాలు అన్నీ కూడా నడిపిస్తూ ఉన్నాడు. కర్ణాటకలోని మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తుంది. కాంగ్రెస్ సంబంధించిన వ్యక్తే, కాంగ్రెస్ సంబంధించిన ఎమ్మెల్యే ఈ భరత్ రెడ్డి. ఈ భరత్ రెడ్డికి అదేవిధంగా గాలి జనార్దన్ రెడ్డికి ఇద్దరు కూడా పడదు అక్కడ. అయితే ఫ్లెక్సీకి సంబంధించిన విషయంలో వివాదం రావడంతో ఈ పెద్ద గొడవ జరిగింది. సో ఆ వివాదమే ఇప్పుడు ప్రాణాలు తీసుకునే దాకా వచ్చిందన్నమాట. సో దాని మీద మరి కర్ణాటక ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాలి. ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధి అయ్యుండి కూడా ఇలాగా పిస్టల్ పట్టుకుని కాల్చడం కరెక్ట్ కాదు కదా. ఎంత ప్రత్యర్థి అయినా లేదా ఇష్టం లేకపోయినా శత్రువైనా కానీ బహిరంగంగా పిస్టల్ తీసుకొని కాల్చేయడం ఎంతవరకు కరెక్ట్? దగ్గర దగ్గర 8 మంది గాయపడ్డారంట. దాంట్లో ఒక వ్యక్తి చనిపోయాడు. ఆ విషయం మీకు చెప్పాను నేను. సో మరి గాలి జనార్దన్ రెడ్డి అతని మీద ఏ విధంగా కేసు వేస్తాడు అనేదాన్ని చూడాలి. ఎందుకంటే వెపన్కి అతనికి లైసెన్స్ ఉండే ఉంటుంది, ఎమ్మెల్యే కాబట్టి ఒక లైసెన్స్ పెట్టుకుని ఉంటాడు. సో లైసెన్స్ పెట్టుకున్నా కానీ అతను బహిరంగంగా అయితే ఎలా కాల్స్తాడు? అతని మీద ఏదైనా అటాక్ అయితే కనుక అతను రక్షించుకోవడం కోసం, ఆత్మరక్షణ కోసం అయితే కాల్చొచ్చు. కానీ అతని మీద ఎమర్జెన్సీగా అంటే సడన్లీ అటాక్ అయితే జరగల. ఇదంతా కూడా ప్రీ ప్లాన్డ్గా అయితే జరిగింది. ఇది ఫ్లెక్సీ వివాదంతో ఇరు వర్గాలు రోడ్ల మీద కొట్టుకున్న సందర్భాలు. మరి అటువంటి టయాన్ని ఏదైనా కాల్చడం కరెక్ట్ కాదు. మరి రాబోయే రోజుల్లో దీన్ని ఏ విధంగా కర్ణాటక ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వివరిస్తుందో వేచి చూడాలి. సో మీకు ఏమనిపిస్తుంది, ఇద్దరులో ఎవరు తప్పు అనేది మీరు చెప్తారనుకుంటున్నాను. సో దీని మీద మీకు నచ్చినది కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకో 10 మందికి షేర్ చేయండి. Thank for watching friends.